శరీరము కొరకు మూలుగుచూ ఉన్నాం. ఆమేన్. మట్టి శరీరముతో ఉన్నటువంటి మనము మహిమ కలిగినటువంటి శరీరము కొరకు ఏం చేస్తూ ఉన్నాము? మూలుగుచూ ఉన్నాము. సీతాకోక చిలుకను మనం చూస్తే అది మొదటిగా ఒక పురుగది. ఆ పురుగులో నుంచి ఆ తర్వాత ఏంగా వస్తున్నది? సీతాకోక చిలుకగా వస్తున్నది. ఆ పురుగుగా ఉన్నప్పుడు నేను ఇంకొక రూపము ధరిస్తానని కానీ, ఈ రీతిగా రంగులు రంగులుగా నా నా యొక్క పోలిక ఉంటుందని కానీ, నేను అలా అలా ఎగురుతూ ముందుకు వెళ్తానని చెప్పి ఏ రోజు కూడా ఆ పురుగుగా ఉన్నప్పుడు అది ఆలోచించి ఉండదు. అయితే ఆ పురుగు ఎంత మహిమగల మార్పు చెందిందో ఒక్కసారి మనం గమనించాలా. హల్లెలూయా. విజయమందు మరణము మృంగివేయబడినప్పుడు మనకు ఎంత ఆనందము. ఆమేన్. విజయమందు మరణము మృంగివేయబడినప్పుడు మనకెంత ఆనందము. ఎందుకంటే క్షయమైనది అక్షయమును, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యమును ధరించుకునే దినము రాబోతూ ఉన్నది. దేవునికి స్తోత్రాలు చెప్పాలా. హల్లెలూయా. కనుక ఇక కాలము లేదు, సమయం ఇక లేదు. వస్తున్నవాడు ఆలస్యము చేయకుండా రాబోతూ ఉన్నాడు. కడబూర మ్రోగబోతూ ఉన్నదే. నీవెటువంటి స్థితిలో ఉన్నావు ఈరోజు? ఆ స్వరం వినడానికి.